Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు డేట్ చూసుకుంటే పంతొమ్మిదవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డీపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా చింతామణి, ఇక్కడ పద్నాలుగు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు వంద రూపాయల నుంచి మూడు వందల వరకు పలికాయి. Hundred rupees to three hundred rupees third quality. Second క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల వరకు పలికింది. Three fifty rupees to five hundred rupees second quality. First క్వాలిటీగా చూసుకుంటే ఐదు వందల నుంచి ఆరు వందల వరకు పలికాయి. Five hundred rupees to six hundred rupees first quality. చింతామణి మార్కెట్లో టాప్ రేటు ఆరు వందల ముప్పై రూపాయలు టాప్ రేట్ పడింది. Six thirty rupees Chintamani top rate. ఇక వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు వంద రూపాయల నుంచి మూడు వందల వరకు పలికాయి. Hundred rupees to three hundred rupees third quality. Second క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల నుంచి ఐదు వందల వరకు పలికింది. Three hundred rupees to five hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే ఐదు వందల నుంచి ఏడు వందల నలభై రూపాయల వరకు పలికాయి. Five hundred rupees to seven forty rupees first quality. Vaddipalli మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే ఏడు వందల తొంభై రూపాయలు టాప్ రేట్ పడింది. Seven ninety rupees Vaddipalli top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.